దానికి ఎవ్వడిడ భయపడ. నీ కుప్పగంతులు వేసేది ఉంటే నీ ఇంట్లో వేసుకో. ఈరోజు నీవు, మీ అన్నలు, మీ తమ్ముళ్ళు చేస్తున్న భూదందా కార్యక్రమాలు చూస్తలేరు అనుకుంటావా ఎవడు? నీ సహచర మంత్రులు కూడా అందరూ, నీ సహచర ఎమ్మెల్యేలు కూడా అందరూ ఎక్కడ పడితే అక్కడ దోసుక తినడమే తప్పిస్తే మీరు ఏం పని చేయట్లేదు సార్. వాళ్ళ అభివృద్ధి కార్యక్రమాలు ఎక్కడ పాలు పంచుకోవట్లే, పాలు పంచుకోవడం తేవట్లే, పెట్టలే, ఒక పైస లేదు, బొచ్చు లేదు మీతో. ఏమున్నా suit case, suit case, suit case కేంద్ర ప్రభుత్వం మీ ఏఐసిసికి పంపిస్తారు. మన డబ్బు, తెలంగాణ డబ్బు అంతా ఇవాళ దోసుకుపోతున్నాడు ఎక్కడికి? AICC. Suit case, suit case ఇప్పటికి 63 సార్లు పోయి వచ్చా ఢిల్లీకి. దాని అర్థం ఏంది? మేమంతా చూసుకుంటూ కూర్చోమంటావా? ఎవని డబ్బు తీసుకుపోతున్నావు, ఎవని పెడుతున్నావు? ఇవాళ భారతదేశంలో నంబర్ 1 స్థానం తీసుకుపోయాడు మా ముఖ్యమంత్రి కేసీఆర్. తెలంగాణని ధనిక రాష్ట్రంగా తీసుకొచ్చిండు కేసీఆర్ సార్. నువ్వు ఇవాళ నువ్వు దాన్ని ధనిక రాష్ట్రాన్ని తీసుకుపోయి కొల్లగొట్టుకొని మీ ఏఐసిసి పెడుతున్నావు తప్పిస్తే వేరే ఇక్కడ తెలంగాణ ప్రజలకు ఏం చేయట్లేను. దాని గురించి మాట్లాడితే ఏదో అంటే నువ్వు మాట్లాడితే మాత్రం మంచిది, మేము మాట్లాడితే తప్పు. మనం మక్తల్కి వచ్చినప్పుడు ఏమన్నాడు? ఈపులు వలుగుతాయి అంటాడా? మర్యాదగా ఉంటుందా? ఈపులు వలగొడతా అంటావు. మాకు రాదా తిట్టనీకే? నోటికి ఎట్లా సట్ట తిట్టగలుగుతాం మేము, ఎందుకంటే ప్రతిపక్షంగా ఉన్నాం మేము. కానీ మాకు గౌరవంతో బతికిన వాళ్ళం మేము. నీలక్క బ్రోకర్ పని చేసి బతకలే, నీలక్క జైలుకు పోయి బతకలే, దొంగలక్క బతకలే మేము. ఆంధ్ర చంద్రబాబు నాయుడు తొత్తులక్క బతకలే మేము. నీ గురువులక్క మేము బతకలే. గురువు ఉన్నప్పుడు, మీ గురువు ఉన్నప్పుడు మా తెలంగాణ మొత్తం ఎండగొట్టి పారదొబ్బింది 9 ఏళ్ళు ఇద్దరు కలిసి. ఆ రోజు అట్లా మీ చంద్రబాబు నాయుడు గారు తాగానికి నీళ్ళు గతి లేకుండా సార్. అప్పుడు మహబూబ్నగర్ జిల్లాలో ఎంతమంది వలసపోయింది నీకు అని తెలుసా?